అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. చాలామంది నాలుగు అక్షరాల గణాలు అంటే ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. ఆ నాలుగు అక్షరాల గణాలు ఎలా తీసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. నలము, నాలుగు అక్షరాల గణం నలము. నాగణముపై లఘువు ఉండాలి. నాగణముపై లఘువు ఉండాలి, ఉంటే అది నలమవుతుంది. అంటే ఏంటిది చూడండి, నాలుగు లఘువులు ఉన్నాయి నలము. ఇది ఎలా? మూడు లఘువులుంటే నగనం, మూడు లఘువులుంటే నగనం ప్లస్ లా అంటే ఇంకొక లఘువు దీంట్లో యాడ్ చేస్తే నాలుగు లఘువులు ఉంటాయి, దాన్ని నలము అని అంటారు. మనం గురువును గాతో లఘువును లాతో పోలుస్తాం కదా, అందుకోసమని నలము, నగనం ప్లస్ లా అంటే ఒక లఘువు కలిపితే నలము అయింది. అర్థమైంది అనుకుంటాను. నలము అని అంటే ఏంటిది? నాగణముపై ఒక లఘువు చేరితే, అంటే నాగణముపై ఒక లఘువు చేరితే నలము అవుతుంది. రెండవది నగము. నగము అని అంటే ఇది కూడా నాగణముపై గురువు చేరితే నగము అవుతుంది. చూడండి, ఇది నాగనము, 1 2 3 లఘువులు ఉన్నాయి, ఇది నగనము. నగనానికి ఒక గురువు చేరితే నగము అయింది. నా తీసివేయాలంతే. నగనానికి మూడు లఘువులు ఉంటాయి ప్లస్ ఒక గురువు యాడ్ చేస్తే నగము అయింది. ఇది నలము అయింది. నగనానికి లఘువు చేరిస్తే నలము అయింది, నాలుగు అక్షరాల గణం. నగనానికి గురువు చేరిస్తే ఏమైంది? నగము అయింది. అంటే మూడు లఘువులు ఒక గురువు నగము. ఇది నాలుగు అక్షరాల గణము. నలము అంటే నాలుగు లఘువులే, నగము అనంటే మూడు లఘువులు ఒక గురువు నగము. ఇంకొకటి సలము. సగనము తెలుసు అందరికీ. సగనం అంటే ఏంటిది? రెండు లఘువులు ఒక గురువు. సగనంపై లఘువు చేరితే అదేమవుతుంది? సలము అవుతుంది. సగనముపై లఘువు చేరితే సలము. అదేలాగా చూడండి, సగనం ఇది లఘువు చేరింది కాబట్టి సలము అయింది. సగనానికి మనం లా చేర్చాం. చూడండి, సగనం అంటే ఏంటిది? రెండు లఘువులు ఒక గురువు ప్లస్ లా, సలము. అంటే నాలుగు అక్షరాలు వస్తాయి దీంట్లో. ఆ నాలుగు అక్షరాలు మనము గణ విభజన చేస్తే ఈ నాలుగు అక్షరాలు ఉంటాయి కాబట్టి దాన్ని మనము ఈ విధంగా చేసుకోవాలి. ఇవి నాలుగు అక్షరాల గణాలు.